నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము 29వ అధ్యాయం. యజ్ఞశాలయందు శివుని భాగములేదని తెలుసుకొని సతీదేవి రోషపూరితముగా వచనములను పలుకుట, దక్షుడు శివుని నిందించుట, దక్షుడు దేవతలను ధిక్కరించి దూషించుట, సతీదేవి తన ప్రాణములను త్యజించుటకు నిర్ణయించుట. బ్రహ్మ పలికెను, నారద, మిగుల ప్రకాశమానముగా జరుగుచున్న యజ్ఞమునకు దక్షకన్యయగు సతీదేవి వచ్చెను. అచట దేవతలు, అసురులు, మునీంద్రులు మొదలగువారు మిక్కిలి కుతూహలముతో యజ్ఞకార్యమును నిర్వహించుచుండిరి. తన తండ్రి భవనము ఆశ్చర్యజనకములైన అనేక విధములగు వస్తువులతో సంపన్నమై ఉండెను. ఉత్తమ ప్రభలతో నిండి మనోహరముగా భాసిల్లుచుండెను. దేవతల ఋషుల సముదాయములతో నిండి ఉండెను. అట్టి భవనమును చూచి సతీదేవి భవనద్వారము దగ్గరకు చేరుకొనెను. తన వాహనమగు నంది నుండి దిగి ఒంటరిగానే వేగముగా యజ్ఞశాలలోనికి వెళ్ళెను. సతీదేవి రాకను చూచి యశస్విని అగు ఆమె తల్లి అసిక్ని అనగా వీరినియు సతీదేవి సోదరీమణులను ఆమెకు యథోచిత ఆదర సత్కారములను జరిపిరి. కానీ దక్షుడు మాత్రము ఆమెను చూచి కూడా ఎట్టి ఆదరణను ప్రదర్శింపలేదు. అతని వలన భయముతో శివమాయచే మోహితులైన ఇతరులు కూడా ఆమె ఎడల ఏ విధమైన ఆదరభావమును చూపలేకపోయిరి. అందరి ద్వారా తిరస్కరింపబడి సతీదేవి మిగుల ఆశ్చర్యమునకు లోనయ్యను. అయినప్పటికీ ఆమె జననీ జనకుల పాదములకు నతమస్తకురాలయ్యను. ఆ యజ్ఞమున ఆమె విష్ణు భగవానుడు మొదలుగా గల వారి భాగములను చూచెను. కానీ ఆమెకు శివుని భాగమెందును కనిపించలేదు. అప్పుడు సతీదేవి సహించరాని కోపమును ప్రదర్శించెను. ఆమె అవమానితురాలైనప్పటికీ ఉక్రోషముతో అందరినీ మిక్కిలి క్రూర దృష్టితో చూచెను. దక్షునిపై మండిపడుచూ ఇట్లు పలికెను. సతీదేవి నుడివెను, ప్రజాపతి, పరమ మంగళప్రదుడగు శివభగవానుని ఈ యజ్ఞమునకు ఎందుకు ఆహ్వానించలేదు? ఆయన వలననే సకల చరాచర జగత్తు పవిత్రమగును. ఆ స్వామియే యజ్ఞము. ఆయనయే యజ్ఞవేత్తలలో శ్రేష్ఠుడు. యజ్ఞాంగమును యజ్ఞ దక్షిణయు యజ్ఞకర్తయు యజమానియు ఆ ప్రభువే.
ఆ శివభగవానుడు లేకుండా యజ్ఞమెట్లు సిద్ధించును? ఆయన స్మరణ చేతనే సమస్తమును పవిత్రమగును. ఆ ప్రభువు లేనిచో ఈ యజ్ఞకార్యమంతయును అపవిత్రమగును. ద్రవ్యము, మంత్రము, హవ్యకవ్యములు ఇవన్నీ ఆయన స్వరూపములే. అట్టి పరమశివుడు లేకుండా ఈ యజ్ఞమెట్లు ప్రారంభింపబడినది? భగవంతుడగు శివుని సామాన్య దేవతగా భావించి ఆ స్వామిని అవమానించితివా? నేడు నీ బుద్ధి భ్రష్టమై ఉన్నది కనుక తండ్రివై కూడా నాకు అధముని వలె కనిపించుచున్నావు. ఈ విష్ణువు, ఈ బ్రహ్మ, ఈ దేవతలు, మునులు, ప్రభువగు శివభగవానుడు లేకుండా ఈ యజ్ఞమునందు ఎట్లు పాల్గొనుచున్నారు? ఇట్లు పలికిన తర్వాత శివస్వరూపిణి పరమేశ్వరియగు సతీదేవి విష్ణు భగవానుని, బ్రహ్మను, ఇంద్రుని మొదలగు సకల దేవతలను, ఋషులను మిగుల కఠిన శబ్దములతో దూషించెను. బ్రహ్మ పలికెను, నారద, క్రోధపూరితురాలైన జగదంబ సతీదేవి వ్యధిత హృదయురాలై నానా మాటలు పలికెను. అచటనున్న విష్ణువు మొదలుగా గల సకల దేవతలు, మునులు సతీదేవి మాటలను విని మారు పలకకుండిరి. తమ కుమార్తె రోషావేశముతో కూడిన పలుకులను విని దక్షుడు ఆమె వైపు క్రూరముగా చూచెను మరియు ఇట్లు పలికెను. దక్షుడు నుడివెను, భద్రురాల, నీవిట్లు పలుకుట వలన ప్రయోజనమేమి కలుగును? ఇప్పుడిచట నీకేమి పని ఉన్నది? ఇచట ఉండుట వెళ్ళిపోవుట నీ కోరిక మీదనే ఆధారపడి ఉన్నది. నీవిచ్చటకు ఎందుకు వచ్చితివి? నీ భర్త శివుడు అమంగళ రూపుడని ఇచట ఉన్న విద్వాంసులందరూ ఎరుగుదురు. అతడు కులీనుడు కాదు, వేదముల చేత బహిష్కృతుడు, భూత ప్రేత పిశాచములకు స్వామి. అతడు మిగుల వికారముగు వేషమును ధరించి ఉండును. కనుక రుద్రుడు ఈ యజ్ఞమునందు ఆహ్వానింపబడలేదు. అమ్మ, నేను రుద్రుని బాగుగా ఎరుగుదును. కనుక అన్నియును తెలిసియే నేను దేవర్షులు గల ఈ సభకు అతనిని పిలువలేదు. రుద్రునకు శాస్త్రార్థ జ్ఞానము లేదు. అతడు ఉద్దండు, దురాత్ముడు. నేను మూర్ఖుడను, పాపిని. బ్రహ్మ చెప్పగా నిన్ను అతనికి ఇచ్చి వివాహమునరించి తిని. కనుక నీవు క్రోధమును వదిలి స్వస్థురాలవు కమ్ము. ఈ యజ్ఞమునకు నీవు రానే వచ్చితివి. నీ భాగమును నీవు స్వీకరింపుము.
దక్షుడు పలికిన నిందావాక్యములను విని త్రిభువన పూజితయగు సతీదేవి తన దృష్టిని అతని వైపు ప్రసరింపజేసెను. అప్పుడు ఆమెలో క్రోధావేశములు అధికమయ్యను. నేనిప్పుడు శంకరుని దగ్గరకు ఎట్లు వెళ్ళుదును? శంకరుని దర్శించు కోరికతో అచటకు వెళ్ళినచో ఆ స్వామి ఇచటి విషయములు నడుగును. అప్పుడు ఆయనకు నేనేమి సమాధానమొసగగలను అని సతీదేవి మనస్సులో ఆలోచించుచుండెను. తదనంతరము ముల్లోకములకు జనని అయిన సతీదేవి రోషావేశభరితురాలయ్యను. ఆమె దీర్ఘ నిశ్వాసములను వదులుచు దుష్టహృదయము గల తన తండ్రియగు దక్షునితో ఇట్లు నుడివెను. సతీదేవి పలికెను: మహాదేవుని నిందించువారు, ఆ నిందను వినువారు ఇరువురును సూర్యచంద్రులు ఉండునంత వరకు నరకములో పడి ఉందురు. కనుక తండ్రి, నేను ఈ శరీరమును త్యజించెదను, మండుచున్న అగ్నిలో ప్రవేశించెదను. నా స్వామి యొక్క అగౌరవమును విని ఈ జీవితమును రక్షించుకొనుట వలన ప్రయోజనమేమున్నది? ఎవరైనా సమర్థులైనచో స్వయముగా శంకరుని నిందించువాని యొక్క నాలికను బలవంతముగా ఖండించవలెను. అప్పుడే అతడు శివనిందను చేసిన పాపము నుండి పరిశుద్ధుడగును. ఇందులో సందేహము లేదు. ఒకవేళ అట్లు చేయుటకు సామర్థ్యము లేనిచో బుద్ధిమంతుడైన పురుషుడు తన రెండు చెవులను మూసుకొని అచటి నుండి వెడలిపోవలెను. దీనివలన అతడు పరిశుద్ధుడగును, ఆ దోషము అతనికి అంటదు అని శ్రేష్ఠులైన విద్వాంసులు పలుకుదురు. ఇట్లు ధర్మమును నీతిని తెలిపిన పిదప సతీదేవి అచటికి తాను వచ్చిన కారణమునకు మిగుల పశ్చాత్తాపమును చెందెను. ఆమె మనస్సునకు బాధ కలిగెను. శంకరుని మాటలను గుర్తుకు తెచ్చుకొనెను. పిదప సతీదేవి మిగుల క్రుద్ధురాలై దక్షునితో, విష్ణువు మొదలగు సకల దేవతలతో మునులతో నిర్భయముగా ఇట్లు నుడివెను. సతీదేవి చెప్పెను: తండ్రి, నీవు భగవంతుడగు శంకరుని నిందించితివి. దీనికి నీవు పశ్చాత్తాపపడవలసి వచ్చును. ఇచ్చట అనేక దుఃఖముల పాలై చివరకు అనేక యాతనలను అనుభవింపవలసి వచ్చును. ఈ లోకమునందు నా స్వామికి ప్రియులు గాని అప్రియులు గాని ఎవరునూ లేరు. ఆయనకు శత్రుత్వమన్నదే లేదు. పరమాత్ముడైన శివునికి ప్రతికూలముగా నీవు తప్ప ఇంకెవరునూ ప్రవర్తింపజాలరు.
దుష్టులైన వారు, ఈర్ష్యతో కూడిన వారు మహాపురుషులను నిందించినచో అవి వారికి ఎట్టి ఆశ్చర్యమును కలిగించవు. కానీ మహాత్ముల చరణధూళి చేత తమ అజ్ఞానాంధకారమును తొలగించుకొను వారికి మహాపురుషులను నిందించుట శోభాయమానము కాదు. ప్రసంగవశమున శివ అను రెండక్షరముల పేరును ఒక్కసారి ఆయనను ఉచ్చరించినచో మానవుల సకల పాపములు వెంటనే నశించును. అట్టి పవిత్రమైన కీర్తి కలవాడు నిర్మలుడు అయిన శివుని ద్వేషించితివి. ఇది ఆశ్చర్యకరము. నిజమునకు నీవు అశివ అనగా అమంగళ రూపుడవు. మహాపురుషుల మనస్సును మధుకరము బ్రహ్మానంద రసపానము చేయు కోరికతో సర్వార్థప్రదుడగు శంకరుని చరణకమలములను నిరంతరము సేవించుచుండును. అట్టి వానికి మూర్ఖుడవై ద్రోహమునరించితివి. ఆ స్వామి పేరునకు మాత్రమే శివుడని, కార్యమునందు అశివుడని పలుకుచున్నావు. ఆ ప్రభువును నీవు తప్ప పండితులు ఎవరును ఎరుగరా? బ్రహ్మాది దేవతలు, సనక సనందాది మునులు, ఇతర జ్ఞానులు ఆయన స్వరూపమునెరుగరా? ఉదార బుద్ధిగల భగవంతుడగు శివుడు జటలను వ్యాపింపజేసి కపాలమును ధరించి శ్మశానమునందు భూతములతో సంచరించుచు ప్రసన్నుడై ఉండును. భస్మము నలదుకొని నరకపాలములను మాలగా ధరించును. ఈ విషయమును తెలిపిన మునులు దేవతలు ఆయన చరణముల యందు పడి ఉన్న నిర్మాల్యమును మిగుల ఆదరముతో తమ మస్తకములందు ధరించెదరు. దీనికి కారణమేమి? భగవంతుడగు శివుడే సాక్షాత్తు పరమేశ్వరుడనున్నదియే దీనికి కారణము. ప్రవృత్తి, నివృత్తి ఈ రెండు విధములైన కర్మలు చెప్పబడినవి. ధీమతులైన పురుషులు వీటిని గూర్చి ఆలోచింపవలెను. బుద్ధిమంతులైన పురుషులు వీటన్నిటి గురించి ఆలోచింపవలెను. వేదములందు పరిశీలనాత్మకముగా వారిని రాగి, విరాగి, రెండు విధములైన వేరువేరు అధికారులుగా తెలుపుదురు. పరస్పర విరోధములైన కారణమున రెండు విధములైన కర్మలకు ఒకేసారి ఒకరే నిర్వహించుట ఆచరణ సాధ్యము కాదు. భగవంతుడైన శంకరుడు పరబ్రహ్మ పరమాత్మ. ఆయనలో ఈ రెండు విధములైన కర్మలకు తావులేదు. వారికి ఏ కర్మయు అంటదు. ఏ కర్మ చేయవలసిన అవసరము వారికి లేదు. తండ్రి, మన ఐశ్వర్యము అవ్యక్తమైనది. దాని లక్షణమేదియు ప్రకటితము కాదు. సదా ఆత్మజ్ఞాని అయిన పురుషుడే దానిని సేవించగలడు. మీ వద్ద అట్టి ఐశ్వర్యము లేదు. యజ్ఞశాలయందుండి అచటి అన్నముతో తృప్తిని పొంది కర్మఠులైన పురుషులకు భోగములు ప్రాప్తించును. దానికంటే ఆ ఐశ్వర్యము మిగుల దూరము. మహాపురుషులను నిందించు దుష్టుల జన్మ ధిక్కరింపబడదగినది. అట్టి సంబంధమును విశేషముగా ప్రయత్నించి విద్వాంసులు వదిలిపెట్టవలయును. అప్పుడు భగవంతుడగు శివుడు నీతో నా సంబంధమును చూపించుచు నన్ను దాక్షాయణి అని పిలుచును. అప్పుడు నా మనస్సు ఆకస్మికముగా అత్యంత దుఃఖమును పొందును. కనుక మీ అంగముల నుండి ఉద్భవించి ఘృషితమైన ఈ శరీరమును ఇప్పుడే పరిత్యజించెదను. ఇది నిశ్చయము. అట్లు చేయుట వలన నేను సుఖించెదను. ఓ దేవతలారా, మునీంద్రులారా, మీరందరూ నా మాట వినుడు. మీ హృదయములలో దుష్టత్వము చోటు చేసుకున్నది. మీ ఈ కర్మ సర్వదా అనుచితమైనది. మీరు మూఢులు, శివనిందులు. శివనిందయు కలహమును మీకు ప్రియమైనది. కనుక భగవంతుడగు శంకరుని ద్వారా మీరు చేసిన ఈ కర్మకు నిశ్చితముగా పూర్ణదండన లభించును. బ్రహ్మ పలికెను, నారద, ఈ యజ్ఞమునందు సతీదేవి దక్షుడు మరియు దేవతలతో ఇట్లు పలికి ఊరకుండినది. మనస్సులో తన ప్రాణవల్లభుడైన శంభుని స్మరించసాగినది. 29వ అధ్యాయం సమాప్తం.